హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. నేను రాత్రి దోశ పిండి పట్టి పెట్టేశానండి. నాకు వీడియో తీయడానికి కుదరలేదు. ఇదిగోండి, నేను పిండి పట్టి పెట్టేసుకున్నాను. మనం ఎప్పట్లాగానే మినపప్పు, బియ్యము, మెంతులు నానబెట్టి మిక్సీ పట్టేసుకున్నానండి. మంచిగా పొంగింది కదా. ఇప్పుడు మనము దోశల పిండిలోకి నేను ఏమేమి వేస్తానో చూపిస్తానండి. కొంచెం తీసుకుంటాం కదా దోశలు వేసుకోవడానికి, మనకి ఎంత కావాలో అంత తీసేసుకున్న తర్వాత పిండి ఇదిగోండి, ఈ పిండి మనం పక్కన పెట్టేసుకుంటాం కదా. ఈ పిండిలోకి మనం ఇప్పుడు బాగా మనకి వాటర్ దోశలాగా రావాలంటే, మంచి కరకరలాడుకుంటా సాఫ్ట్గా రావాలంటే ఇదిగోండి ఒక 2 స్పూన్లు, ఇదిగోండి ఒక గిన్నె తీసుకొని ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్లు మైదా పిండి అండి. మనకి సేమ్ వాటర్ లాగా వస్తుందండి. దోశ బాగా పలసగా కరకరలాడుకుంటూ టేస్ట్ బాగుంటుంది. ఒక్క స్పూను షుగర్ అండి, మన పంచదార కదా, షుగర్ వేసుకొని మనం డైరెక్ట్ పిండిలో వేసి కలిపేసుకుంటే ఏమవుతుందంటే ఉండలు కడుతుంది. మనం ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని ఇక్కడే కలిపేసుకుందాము. ఇలా కలిపేసేసుకొని మనం పిండిలో పోసేసుకుందాము. టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇట్లా వేసుకొని చూడండి, సేమ్ మన వాటర్ దోశలాగా వస్తుంది. మనం వాటర్లో దోశలు తింటే మన ఇంట్లో ఇంటికి రావు ఇట్లా అనుకుంటాం కదా. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా సేమ్ మన వాటర్ దోశలాగా వస్తుంది. ఇట్లా కలిపేసి పోసుకోండి. మనం డైరెక్ట్ పిండిలో వేసి కలిపేసుకుంటే ఏమవుతుందంటే ఉండలు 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 వస్తుంది మనకి మైదా పిండి. శుభ్రంగా ఇట్లా కలిపేసేసి దాన్ని మన పిండిలో పోసేసుకున్నాము. చూడండి, మన షుగరు మైదా పిండి శుభ్రంగా ఇట్లా కలిసిపోయింది కదా. ఇప్పుడు మన దోశ పిండిలోకి ఎప్పటిలాగానే సాల్ట్ వేసేసుకున్నాము. మనకి ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసేసుకున్నాము. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇది పోసేసుకున్నామండి. ఇది పోసేసుకుని మైదా పిండి షుగర్ నీళ్ళు పోసేసుకున్నాము. మనం వాటర్ కలిపేసుకున్నాము. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ కలిపేసుకున్నాము. మనకు దోశలు బాగా వస్తాయండి, సేమ్ వాటర్ దోశలాగా వస్తుంది. ట్రై చేయండి. మనకి ఎన్ని వాటర్ కావాలని వాటర్ కలిపేసుకొని దోశలు వేసేసుకోవటం. ఇంకా ఇదిగోండి, మన దోశ పిండి కలిపేసుకున్నాం కదా, వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం 2 నిమిషాలు. ఇదిగోండి, మన పిండి ఇందాక 2 నిమిషాలు అయిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పెంక పెట్టేసుకున్నాం పొయ్యి మీద. పెంక బాగా వేడైతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ రాసుకుందాము పెంకకి. దోశ వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ వేసేసుకుందాం. ఇదిగోండి, దోశ బాగా కాలిపోయింది కదా, చూసారా ఎంత బాగా వచ్చినాయో దోశలు. సేమ్ మన వాటర్ దోశలాగా వచ్చేస్తాయి. ఇంకోటి పోసుకుందాం. మనం వాటర్ టేస్టే వస్తుందండి, సేమ్ మనకి అట్లానే వస్తుంది. ఇదిగోండి, తీసేసుకున్నాము. ఇది కూడా అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు దోశలు. చూసారా, మంచి కరకరలాడుతూ వస్తాయండి. చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి టేస్ట్. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.